హాయ్ అండి, నమస్తే, welcome to our channel. Vanta nachinda? ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు నేను కాకరకాయ నిలవ పచ్చడి అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడ అరకిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇవి ఇలా రౌండ్ రౌండ్ శుభ్రంగా కడిగేసి ఇలా రౌండ్ రౌండ్గా, గింజలు అయితే తీయలేదండి, లేతమైన ముదురువైన గింజలతోనే నేను వేయించేస్తాను. ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను అనమాట. ఈ కాకరకాయ నిలవ పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. పాత వీడియో కూడా ఒకటి ఉంది, నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియో పెట్టాను, అది చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. మళ్ళీ ఇప్పుడు ఇది కొత్తగా మళ్ళీ కాకరకాయ నిలవ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇలా రౌండ్గా ముక్కలు కోసి శుభ్రంగా కొంచెం క్లాత్ తుడిచేసాను అనమాట, మరి అంత తడి లేకుండా. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకొని మెత్తగా పొడి చేస్తానండి. రండి చూద్దురు కానీ. ఆవాలు మెంతులు అయితే కళాయిలో వేసి కొంచెం మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా మాడకుండా వేయించుకోవాలండి దోరగా. అంటే మనం పచ్చడిని బట్టి ఆవాలు మెంతులు వేసుకోవాలండి. నేను కొద్దిగా ఒక హాఫ్ కేజీ కాయలే కాబట్టి, హాఫ్ కేజీ కాయలు చిన్న చిన్న కాయలండి అవి, అందుకే నా అరకిలో తీసుకున్నాను. వాటికి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి ఇలా దోరగా వేయించి పొడి అయితే చేస్తున్నానండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసాను. చాలండి, ఇలా వేగితే సరిపోతాయి. చూసారా, కలర్ అయితే చక్కగా కలర్ వచ్చాయి, మాడకుండా చక్కగా దోరగా. ఇవి చల్లారిన తర్వాత నేను మెత్తగా పొడి చేస్తాను అన్నమాట. చూడండి, నేను ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరే కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి ఎంత అవసరమో అంత, కొలత అయితే తీసుకోలేదు నేను. ఆయిల్ కాగిందండి, నూనెలో వేసి ఒక 2 ఆయిల్గా వేయించుకుందాం. అన్నీ ఒకేసారి వేస్తే కొన్ని వేగుతాయి, కొన్ని వేగవన్నమాట. అందుకని 2 ఆయిల్గా నేను వేయించుతానండి. కొంచెం ఫ్లేమ్ పెద్దగానే పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇవి వేగాలి కదా. వేగడం అంటే మరీ రోస్ట్గా అవసరం లేదండి, కొంచెం కలర్ మారితే చాలు, అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ కాకరకాయ నిలువ పచ్చడి చాలా బాగుంటుందండి. కొంతమంది బెల్లం వేసుకుంటారు పచ్చళ్ళలో కూడా, ఈ కాకరకాయ పచ్చళ్ళు, కానీ ఇప్పుడైతే నేను వేయట్లేదండి. చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్, ఈజీ అండి. ఒకసారి చేస్తే మీకే అర్థమవుతుంది, చూసినా చేసినా కూడా అర్థమవుతుంది అన్నమాట.
గింజలు మీ ఇష్టం అండి, గింజలు మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, తీసేయాలంటే తీసేసుకోవచ్చు. నేను మాత్రం కూరలో కానీ, ఫ్రైలో కానీ, కారంలో కానీ, దేనిలోనైనా సరే, కాకరకాయ కారంలో కానీ, దేనిలో అయినా సరే నేను గింజలు అయితే తీయనండి. నా వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది. కాకరకాయకి సంబంధించిన వంటలు చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి నా ఛానల్లోకి, Vanta nachinda ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూడండి, చూసారా, వేగిపోయండి కాకరకాయ ముక్కలు అయితే. ఇలా వేగితే చాలండి, ఇంకా రోస్ట్గా వేయకూడదు. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోద్ది అనమాట. ఇంతకన్నా రోస్ట్గా అయితే బాగుండదు, ముక్కలు విరిగిపోతాయి, టేస్ట్ ఉండదు అనమాట. ఇట్లా కలర్ మారి కొంచెం ముక్క మెత్తబడితే సరిపోతుంది. అలాగే మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే కొన్ని కొన్నిగా వేయిస్తున్నానండి, ఎందుకంటే ఇలా కొద్ది కొద్దిగా వేయించుకుంటేనే అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేకపోతే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదు, అలా ఉంటాయి. అలాగే ఈ విధంగా అన్నీ మనం ఈ ముక్కలన్నీ వేయించేసుకుందామండి.
చూడండి, కాకరకాయ ముక్కలు మనం బాగా వేయించుకొని, బాగా అంటే రోస్ట్గా కాకుండా ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టాం కదా, చల్లారాయి బాగా. కాకరకాయ ముక్కలు చల్లారాయండి. ఈ విధంగానండి మనం వేయించుకున్నాం చక్కగా మెత్తగా. ఇలా అంటే చితుకుతుంది మెత్తగా. ఇలా వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకున్నాం కదా, ఆ పొడి అయితే దీనిలో వేసేసుకోవాలండి. తర్వాత నేనైతే పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు కారం వేసానండి. అంటే కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వేసాను, చాలపోతే మళ్ళీ కలుపుతాను. 2 స్పూన్లు, అదే స్పూన్తో 2 స్పూన్లు ఉప్పు కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఈ కారము, ఉప్పు, ఈ ఆవపిండి, మెంతిపిండి ఇదంతా ఈ ముక్కలకి బాగా కలిసేలాగా చేత్తోనైనా కలుపుకోండి, లేకపోతే చేత్తో కలుపుతూనే చక్కగా ముక్కలకి పడుతుందండి. ముందు ఇవన్నీ పట్టించేసుకోవాలి ముక్కలకి. ఈ కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి ముక్కలకి బాగా పట్టించాలి. స్పూన్తోనైనా కలుపుకోండి, చేతితోనైనా కలుపుకోండి. ఇలా పట్టించిన తర్వాత మనం తాలింపు రెడీ చేసుకోవాలండి.
ఆ తాలింపు దానిలో ఏమేమి వేస్తామో, ఎలా వేస్తామో మీరు ఒకసారి అయితే చూడండి. రండి, నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మరో కళాయి స్టవ్ వెలిగించుకొని ఇంకో కళాయి పొయ్యి మీద పెట్టానండి. దాంట్లో ఈ కాకరకాయ వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, అది కొద్దిగా అంత వేసుకుందాం. వేసుకొని చింతపండు అండి, నేను ఒక పెద్ద ఉసిరికాయ సైజు అంతా చింతపండు తీసుకొని ఇలా చిక్కగా గుజ్జు అయితే తీసుకున్నానండి. ఇది ఈ కళాయిలో వేసి చక్కగా పులిహార పులుసులాగా మనం చేసుకోవాలి. చిక్కగా అయ్యే వరకు దీన్ని ఉడికించుకోవాలండి చింతపండు పులుసు. మీకు చింతపండు ఈ కాకరకాయ పచ్చడిలో, నిలువ పచ్చడిలో చింతపండు వేసుకోవడం ఇష్టం లేదనుకోండి, నిమ్మరసం వేసుకోండి. ఒక 3 పెద్ద నిమ్మకాయలు తీసుకొని ఆ 3 నిమ్మకాయల రసము అర కేజీ ముక్కలకు సరిపోతుంది. ఆ నిమ్మరసం వేసుకోండి. నేనైతే చింతపండే వేస్తున్నాను. ఒకవేళ చింతపండు పచ్చడి తగ్గిందనుకోండి, పులుపు తగ్గిందనుకోండి, కొంచెం నిమ్మరసం పిండుకోవచ్చు అన్నమాట. కొద్దిగా పసుపు వేసాను. దీన్ని మనం బాగా పులిహోరకి మనం ఎలా ఉడకబెడతామో పులుసు అలాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. తొందరగా దగ్గర పడుతుందండి, చిక్కబడే కొద్దీ ఇది గట్టి పడిపోతుంది. ఎందుకంటే బాగా చిక్కగా తీసాను కదా, అందుకని నీళ్ళు నీళ్ళుగా పల్చగా మనం పప్పులో వేసినట్టు తీసుకున్నాం అనుకోండి, కూరల్లో వేసినట్టు తొందరగా దగ్గర అవ్వదు, తొందరగా గట్టి పడదు అనమాట. అండి, తాలింపు అయితే రెడీ అవుతుంది కాకరకాయ నిలువ పచ్చడికి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, కొద్దిగా ఇంగువ వేసాను, ఒక 3 ఎండుమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు. కాకరకాయ నిలువ పచ్చడి తాలింపు రెడీ. ఇది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు కలపాలన్నమాట. వేగిపోయినట్టే బాగా చల్లార్చుకున్నాక కలుపుతాం. చూసారా, దీంట్లో కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి కలుపుకున్నాం కదా ఈ కాకరకాయ ముక్కల్లో. ఇప్పుడు దీనిలో బాగా ఉడికించిన చింతపండు పేస్ట్ అయితే దీనిలో వేసి కలుపుకోవాలండి. చెప్పాను కదా మీకు చింతపండు నచ్చకపోతే నిమ్మరసం అన్న వేసుకోండి. చూద్దామండి ఈ పులుపు సరిపోతుందో లేదో. ఒకవేళ పులుపు చాలేదనుకోండి నిమ్మరసం వేసేసుకోవచ్చు. ఒక 2 చెక్కలు నిమ్మరసం పిండుకొని కలుపుకోవచ్చు అన్నమాట.
కారం అయితే ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు వేసుకోండి, ఎందుకంటే కారము దీనిలో చాలామంది తాలింపులో అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదండి, నాకెందుకో నచ్చదు ఆ ఫ్లేవరు. చాలామంది వేసుకుంటారు, అది ఎవరి ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు తాలింపు వేగేటప్పుడు దానిలో వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చింతపండు గుజ్జు దీనిలో కలిపాను కదా, తాలింపు కూడా పెట్టేశాను. బాగా చల్లారిందండి ఈ తాలింపు కూడా, చూడండి బాగా చల్లారింది. దీనిలో పప్పులు ఏమీ వేయొద్దండి. ఆవాలు, కొంచెం జీలకర్ర, 4 మెంతులు గింజలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, అంతేనండి. చూడండి దీనిలో వేసేస్తున్నా. చల్లారింది, బాగా చల్లారింది. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, అస్సలు చేదు ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా 1 కేజీ 2 కేజీలు పెట్టుకున్నాం అనుకోండి పచ్చడిది కాకరకాయ ఉంటుందండి ఒక 5-6 నెలలు, సంవత్సరం కాకపోయినా 5-6 నెలలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. కారం అయితే నాకు సరిపోయిందండి, అందుకని నేను ఎక్కువ వేయలేదు. అదే 3 స్పూన్లు కారము, 3 స్పూన్ల ఉప్పు వేసాను అనమాట. కాకరకాయ నిలవ పచ్చడి అండి. నేనైతే ఇలాగే చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుంటుందో చెప్పలేం, అంత బాగుంటుంది అన్నమాట. చూడండి, అంతేనండి. చూశారు కదా మరి నేను ఎలా చేశానో ఏంటో ఈ కాకరకాయ పచ్చడి. ఉప్పు, పులుపు, కారము సరిపోయిందా లేదా ఇప్పుడే చెక్ చేసుకుందాం. కారం చాలా పోయినా, ఉప్పు చాలా పోయినా, పులుపు చాలా పోయినా చక్కగా ఇప్పుడు ఉప్పు చాలా పోతే వేసుకుందాం, కారం చాలా పోయినా వేసుకుందాం, పులుపు చాలా పోతే కొద్దిగా నిమ్మరసం వేసుకుందాం. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే కారము, ఉప్పు, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అరకిలో ముక్కలే కదండి, అరకిలో కాకరకాయలే కదా, చిన్న కాకరకాయలు, అందుకే దానికి సరిపడా ఇవన్నీ వేసాను అనమాట. చూశారు కదా మరి ఈ పచ్చడి మీకు నచ్చిందా అండి? ఈ కాకరకాయ నిలవ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.